ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ముందుగా ఈరోజు మీ అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. మన సంతోషాన్ని తన సంతోషంగా భావిస్తూ మన కష్టాన్ని తన కష్టంగా భావించే కష్టజీవి నాన్న. ఫాదర్స్ డే సందర్భంగా నాన్నను గురించిన కొన్ని మంచి విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నాన్నను ప్రేమించే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం. ఉద్యోగం, బాధ్యతలు అంటూ ఉదయాన్నే లేచి వెళ్లే నాన్న ఎప్పుడూ ఇంటి పట్టున సరిగ్గా ఉండలేడు. కంటి నిండా నిద్రపోలేడు. ఇంటినే కాదు, అందర్నీ ఒంటి స్తంభంలా మోసేవాడు నాన్న. సంపాదన అంతా కుటుంబానికే వెచ్చించి మిగిలింది దాచి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించటం, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఆంక్షల్ని శిక్షల్ని విధించి తాను శత్రువై కుటుంబ సౌఖ్యం కోసం ఇంటా బయట నిరంతరంగా శ్రమించే నిస్వార్థ జీవి నాన్న. నాన్న మనం అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, మనకు అవసరం ఉన్న ప్రతిదాన్ని ఎంత కష్టమైనా మన కోసం తీసుకువస్తాడు. నాన్న అంటే ఒక భరోసా, నాన్న అంటే ఒక బాధ్యత. మన సంతోషంలో తన సంతోషాన్ని వెతుక్కునేవాడు నాన్న. నాన్న అంటే ఒక ధైర్యం, పడిపోతే పట్టుకుంటాడులే అనే ఒక నమ్మకం. మనం నడిచే దారి సరైందో కాదో చెప్పే గురువు నాన్న. మన కష్టాన్ని తన కష్టంగా భావించేవాడు నాన్న. అందరూ మనకి వ్యతిరేకంగా ఉన్నా, మనం ఎందులో ఓడిపోయినా మన వెంట ఉండి ధైర్యం చెప్పే వ్యక్తి నాన్న. మనం గెలిచినప్పుడు 10 మందికి చెప్పి మన గెలుపును చూసి ఆనందపడే మొదటి వ్యక్తి నాన్న. నాన్న ఉన్నంత వరకు ఎన్ని బాధ్యతలైనా బరువులైనా మన వరకు రానివ్వరు. ఆయన లేనప్పుడు నీ వద్ద ఏమున్నా, నీ చుట్టూ ఎంతమంది ఉన్నా ఆయన లేని లోటును ఎవ్వరూ పూడ్చలేరు. మనకు కష్టం వస్తే మొదటిగా గుర్తు వచ్చేది నాన్న. అమ్మ తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకు జన్మనిస్తే, నాన్న తన ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాన్ని ప్రణంగా పెట్టి రక్తాన్ని చెమటగా మార్చి తన జీవితాన్ని మన కోసం ధారపోసేవాడు నాన్న. పిల్లల ముఖంలో చిరునవ్వు చూడటం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసేవాడు నాన్న. పిల్లల భవిష్యత్తు కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ వారి జీవితాల్లో వెలుగు నింపేది నాన్న మాత్రమే. పిల్లల జీవితంలో ఒక మంచి స్థాయికి వచ్చే వరకు తనలో ఉన్న ప్రేమను తనలోనే దాచుకొని పైకి కటువుగా కోపాన్ని నటించే రియల్ హీరో నాన్న.
తండ్రికి భయపడటం గొప్ప కాదు, తండ్రి నడిచిన బాటలో నడవటం గొప్ప. తనకంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయి తన బిడ్డల సంతోషమే తన సంతోషంగా వెతుక్కునే నిస్వార్థమైన వ్యక్తి నాన్న. తండ్రి ప్రేమ ఎక్కువగా మాటల్లో కాదు, ఆయన చేసే పనుల్లో కనిపిస్తుంది. నీవు ఇది చెయ్యగలవు, సాధించగలవు అనే ధైర్యం చెప్పే మొదటి వ్యక్తి నాన్న. కొంతమంది అమ్మా నాన్నలు ఉండగా వారి విలువను, ప్రేమను గుర్తించలేరు. వారి కోల్పోయిన తరువాత గుర్తించినా ప్రయోజనం ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇంతటి ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్న అమ్మా నాన్నలను మంచి ఇచ్చే అమ్మా నాన్నలకు మనం ఇచ్చే నిజమైన బహుమతి ఏంటంటే మనం ఇచ్చే లక్షల రూపాయలు సంపాదన, బ్యాంక్ బ్యాలెన్సులు కాదు. వారు చూపిన బాటలో నడుస్తూ వారు జీవించి ఉన్నంతకాలం వారిని తోడుగా ఉంటూ సంతోషంగా చూసుకుంటే అదే వారికి మనమిచ్చే నిజమైన బహుమతి. తల్లిదండ్రుల మీద ప్రేమను చూపే ప్రతి వారికి కూడా ఈ వీడియో అంకితం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.